ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు తండ్రి. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు దేవా. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, నిందలు, అవమానాల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అయోగ్యులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. వెలుగుననుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తరములన్నిటను రాజ్యము చేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచనకర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము చూపు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ప్రేమ స్వరూపియగు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వలోకమునకు దేవుడవు ప్రవ్వా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమందున్న సకల రాజ్యములకు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశముల దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు చెయ్యు దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలవంతుడైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వశక్తి గల దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నిజమైన దేవుడవు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనికరము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరం తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వృద్ధి కలగజేయు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జయము అనుగ్రహించు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపమును పరిహరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యక్రియలు జరిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆనంద సంతోషములు కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల ప్రార్థనలకు జవాబిచ్చారు తండ్రి. వారి పట్ల గొప్ప కార్యాలను జరిగిస్తూ వచ్చారు దేవా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తోత్రములను మీరు అంగీకరించండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి తండ్రి. అయ్యా, మీ ఘనమైన కార్యములు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి ప్రవ్వా. చేసే పనులలో, ప్రయాణాలలో, ప్రయత్నాలలో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. అయ్యా, ప్రియ బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలు గృహం నుండి బయటకు వెళ్తుండగా బయట నుండి గృహం లోపలికి వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బిడ్డలకు వారి వారి పనులలో కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతనివ్వండి తండ్రి. ప్రయాణాలలో ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. నీ బిడ్డల్ని సజీవులనుగా భద్రపరచండి తండ్రి. అయ్యా ప్రియులు ఎంతో దూరాలకి ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. ఇతర దేశాల నుంచి వస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వేరే దేశాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు కాపాడండి అయ్యా. ఇంకా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఈ దినమున ఎందరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, వీసా కోసం అప్లై చేస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకొని ఉండేలాగున మీరే కృప చూపించండి తండ్రి. ఇతర దేశాలలో జీవిస్తున్న బిడ్డలందరి కుటుంబాలను మీరు భద్రపరచండి దేవా. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి తండ్రి. నీ బిడ్డలందరినీ కనుపాప వలె రక్షించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈ దినమున దేవా బిడ్డలు ఎంతో మంది ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడై ఉండండి దేవా. పరీక్షలు రాయాలని వెళ్తుండగా మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేయడానికి వెళ్తుండగా మీ కృపను వారికి తోడై ఉంచండి దేవా. రకరకాల చేతి పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. వారి పక్షమున మీ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎంతో మంది పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా అట్టి వారిని కూడా మీరు కనికరించి సహాయం దయచేయండి తండ్రి. అయ్యా ఈనాడు ప్రవ్వా చిన్న బిడ్డలు స్కూల్స్ కి వెళ్తుండగా వారిని మీరు కాపాడండి తండ్రి. అయ్యా చదువుకుంటుండగా చక్కటి జ్ఞానం చేత నింపండి ప్రవ్వా. యవ్వనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కాలేజీలకు, యూనివర్సిటీలకు, ఉద్యోగాలకు వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల నుంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహోదరి సహోదరులు ఉద్యోగాలకు వెళ్తుండగా వారిని మీరు కాపాడండి దేవా, భద్రపరచండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. ఉద్యోగ స్థలంలో దేవాన్ని బిడ్డల్ని మీరు దీవించండి, అత్యధికంగా హెచ్చించండి తండ్రి. అయ్యా ద్వేషాల నుంచి, వ్యతిరేకతల నుంచి, నిందలు, అవమానాల నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మిమ్మల్ని సేవించే బిడ్డలు మీ ద్వారా అత్యున్నతంగా ఎదుగుటకు సహాయం చేయండి. క్రమక్రమంగా అభివృద్ధి సాధించే బిడ్డలుగా సిద్ధపరచండి. అయ్యా ఈనాడు తండ్రి ఎంతో మంది ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చండి దేవా. పెండింగ్ లో ఉన్న శాలరీస్ కూడా సకాలంలో వచ్చేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల ఉద్యోగాలలో అద్భుతాన్ని చెయ్యండి దేవా. ఎందరైతే ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో, ఎందరైతే వ్యాపారం నష్టపోయినామని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా మరలా సమస్తమును సమకూర్చమని, బిడ్డల్ని హెచ్చించమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము దేవా క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవుడో తండ్రి, బిడ్డలందరినీ బాగు చేయమని, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే బిడ్డలందరినీ మీరు హెచ్చించండి తండ్రి. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి, కుటుంబాలను దీవించండి, శాంతి సమాధానం నెమ్మదిని అనుగ్రహించండి. బిడ్డల గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. ఈ దినమున గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ దినమున దేవా నీ బిడ్డల జీవితంలో మీరే సంతోషకరమైన కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీ ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను, బాధను, నొప్పిని సంపూర్ణంగా దూరపరచండి. తనలో ఉన్న భయాలను తొలగించండి దేవా. సుఖమైన క్షేమకరమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, భద్రపరచండి. బిడ్డలందరినీ సజీవ లెక్కలో ఉంచండి దేవా. పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలందరికీ క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉంటున్న ప్రతి బిడ్డ దుఃఖాన్ని మీరు తొలగించండి తండ్రి. కుటుంబ సభ్యులు నెల్లి లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. విధవరాళ్ళ పక్షమున కార్యం జరిగించండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. అనాథ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య లేని భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ప్రభా నీ బిడ్డలైన వారు ఎదుర్కొనే ప్రతి సమస్యను, కష్టాన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. రకరకాల భయాలు, బాధల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య, వేదన, శోధన ఎలాంటిదైనప్పటికీ మీ సంపూర్ణమైన సహాయం వారికి అందించమని, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల, భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును కాక. God bless you.